ఆ ఆశ్రమ సమీప వనమందు రాముడు వివిధ రకములైన వృక్షజాతుల చెట్లు ఏపుగా పెరిగి ఉండడాన్ని గమనించాడు. పనస, తాటి, తినాస, పొగడ, చండ్ర, గానుగ, ఇప్ప, మారేడు, తిమ్మికి వంటి చెట్లు ఉన్నాయి అక్కడ. వందల కొలది పక్షులు ఆ చెట్ల మీద కూర్చుండి ధ్వని చేస్తున్నాయి. మృగాలన్నీ జాతి వైరాన్ని మరిచి కలసి మెలసి జీవిస్తున్నాయి. ప్రశాంతంగా ఆహ్లాదకరంగా కనపడుతున్న వాతావరణం చూసి రాముడు లక్ష్మణునితో, ఇది అగస్త్య మహాముని ఆశ్రమమే. ఆ మహానుభావుడు గొప్ప తపశ్శాలి. అగస్త్యః ఇతి. అగస్త్యుడు అనగా పర్వతమును నిలిపినవాడు అని అర్థము. అగము అంటే పర్వతము. ఆ మునిని చూస్తేనే రాక్షసులకు గుండె దడ. లక్ష్మణ, మనము మిగిలిన వనవాసకాలం ఈ గొప్ప తపస్సంపన్నుడిని సేవిస్తూ ఇక్కడే ఉండిపోదాము. నీవు ముందుగా లోనికి వెళ్ళి మన రాక అగస్త్య మహర్షికి తెలుపుము అని పలికి ఆశ్రమ ప్రాంగణంలో వేచి ఉన్నారు సీతారాములు. లక్ష్మణుడు లోనికి వెళ్ళి మహర్షి శిష్యుడొకరితో, దశరథ మహారాజు పెద్ద కొడుకు భార్యాసమేతంగా మిమ్ము చూడడానికి వచ్చి వాకిలి వద్ద వేచి ఉన్నాడని మహర్షితో చెప్పమన్నాడు. ఆ శిష్యుడు లోనికి వెళ్ళి మునితో ఈ కబురు చెప్పాడు. ఆయన వెంటనే, రాముడు వచ్చాడా? ఇక్కడకు వస్తే బాగుండును అని మనసులో అనుకుంటున్నాను. రానే వచ్చాడు దాశరథి. నా అనుమతి తీసుకొనకుండగానే నీవు వారిని వెంట పెట్టుకురావలసినది. నన్ను చూడటానికి రాముడికి అనుమతి కావలెనా? తక్షణమే ఇక్కడకు తీసుకొనిరా అని అగస్త్యముని శిష్యుడితో రామసందర్శనాభిలాషతో తొందర పెట్టాడు. ఆ శిష్యుడు వడివడిగా బయటకు వచ్చి, రాముడెక్కడా? మునిని చూడడానికి ఆయనకు అనుమతి అవసరము లేదు అని పలికాడు. అగస్త్యముని శిష్యులు రాముణ్ణి తగురీతిని సత్కరించి ఆశ్రమంలోనికి సగౌరవంగా తీసుకుని వెళ్ళారు. అగస్త్య మహర్షి ఆశ్రమంలోనికి ప్రవేశించాడు రామచంద్రుడు. అక్కడ ఉన్న వివిధ దేవతల పూజాస్థానాలను చూస్తూ అడుగులు వేస్తున్నాడు. ఆయనకు అక్కడ బ్రహ్మ, అగ్ని, విష్ణువు, ఇంద్రుడు, వివస్వంతుడు, సోముడు, భగుడు, కుబేరుడు, ధాత, విధాత, వాయువు, నాగరాజు, ఆదిశేషుడు, గాయత్రి, వసువులు, వరుణుడు, కుమారస్వామి, యమధర్మరాజు ఇందరు దేవతల పూజాస్థానాలు కనపడ్డాయి. నడుస్తున్నాడు రామచంద్రుడు. రాముడికి ఎదురు రానే వచ్చారు అగస్త్య మహర్షి. ఆయనను చూడగానే ఆయన పాదాలు తాకి నమస్కరించి అంజలి ఘటించి నిలుచున్నారు మువ్వురు ఆయన చెంత. అగస్త్యుడు రామునకు ఆసనమిచ్చి కూర్చుండబెట్టి అర్ఘ్యప్రదానాదుల చేత అతిథులను పూజించాడు. తరువాత ఆహారమిచ్చాడు. భోజనం చేసిన తదుపరి రాముడికి మరొక్కమారు తనివితీరా ఫలపుష్పాదులు ఇచ్చి ఒక ధనస్సును, ఉత్తమమైన ఒక బాణాన్ని ఇచ్చారు మహర్షి. రామా, ఈ ధనస్సు విష్ణుదేవునిది. దీనిని విశ్వకర్మ నిర్మించారు. ఇదిగో ఇది బ్రహ్మ ఇచ్చిన బాణము అని వాటి గురించి తెలిపి, అక్షయతూణీరము, దేవేంద్రుడు ఇచ్చిన స్వర్ణ ఖడ్గము కూడా ఇచ్చారు మహర్షి. రామ, ఈ ఆయుధాలు సామాన్యమైనవి కావు, వీటి వల్ల నీకు ఎల్లప్పుడూ జయము లభిస్తుంది అని తెలిపారు ఆయన. అగస్త్యుడు అప్పుడు విదేహ రాజపుత్రి ముఖంలోని అలసటను గమనించి ఆవిడను ఒక్కసారి చూసి, రామ, ఈ జనకుని కూతురు ఎవ్వరూ చేయలేని పని చేసిందయ్యా. అత్యంత క్లిష్టమైన దుఃఖతరమైన వనవాసాన్ని భర్త కోసం కోరి వరించినదయ్యా. ఎంతో సుకుమారి, చాలా కష్టపడుతున్నది రామ. ఆవిడ ముఖంలో నాకు అలసట స్పష్టంగా కనపడుతున్నది. ఇక్కడే ఆవిడ సుఖంగా ఉండేటట్లు చూసుకో. సహజంగా ఆడువారిలో మెరుపులో ఉండే చంచలత్వము, ఆయుధాలకుండే తీక్షణత్వము, గరుత్మంతుడికుండే వేగము ఉంటాయి. కానీ ఈవిడలో అవేవీ లేవు రామా. అరుంధతి లాంటిదయ్యా సీత. అగస్త్య మహర్షి మాటలు విని ఆయనకు అంజలి ఘటించి, స్వామి, మాకు వాసయోగ్యమైన ఒక ప్రదేశాన్ని చూపండి, అక్కడ పర్ణశాల నిర్మించుకుని జీవిస్తాము అని వినయంగా పలికాడు శ్రీరాముడు. అగస్త్య మహాముని వారిని తన ఆశ్రమంలోనే ఉండమని కోరాడు. కానీ రాముడు తమకు చక్కటి వాసయోగ్యమైన ప్రదేశం ఒకటి చూపమని మహర్షిని కోరాడు. రాముడి ఆంతర్యం గ్రహించిన వాడై అగస్త్యుడు, రామా, ఇక్కడికి 2 యోజనాల దూరంలో పంచవటి అనే ఫల పుష్పభరితమైన సుందర ప్రదేశం ఉన్నది. అక్కడ మీరు మిగిలిన అరణ్యవాస కాలము పూర్తి చేసుకోవచ్చు. అందుకు అది అనువైన ప్రదేశము. దాశరథి తపఃప్రభావం వలన నాకు అంతా తెలిసినది. మీకు శుభము కలుగుతుంది, వెళ్ళి రండి. నీవు అరణ్యవాసం పూర్తి చేసుకుని అయోధ్యకు తిరిగి వెళ్ళగలవాడవు, సుఖంగా వెళ్ళండి అని పలుకగా మహర్షికి నమస్కరించి పంచవటి వైపుగా సాగిపోయారు సీతారామ లక్ష్మణులు. మార్గమధ్యములో మహాకాయముతో ఉన్న ఒక పెద్ద గ్రద్దను రాముడు చూశాడు. అది ఎవరో మాయావి అయిన రాక్షసుడు అని తలచి, నీవు ఎవరు అని గద్దించాడు. అప్పుడు ఆ పక్షి చాలా సౌమ్యంగా మృదువుగా, రామా, నేను నీ తండ్రి స్నేహితుడను, నన్ను జటాయువు అంటారు. నా అన్న సంపాతి, మా తండ్రి పేరు అరుణుడు. నీకు ఇష్టమైన ఎడల వనవాస కాలంలో నీకు సహాయకారిగా ఉంటాను అని పలికాడు. తండ్రి స్నేహితుడు అని తెలియగానే చాలా ఆనందించి కౌగలించుకొని వారిరువురి స్నేహం గురించి మరల మరల ప్రశ్నించాడు రామచంద్రుడు.
జటాయువుతో కూడా కలిసి పంచవటిలో ప్రవేశించాడాయన. అక్కడ లక్ష్మణుని చేతిలో చెయ్యి వేసి ఆ ప్రాంతమంతా కలియ తిరిగి పర్ణశాల నిర్మించడానికి అరువైన ప్రదేశం నిర్ణయించుకున్నాడు. పంచవటి చాలా మనోహరంగా ఉన్నది. చుట్టూ పర్వతాలు అందమైన ధాతువుల చేత ప్రకాశిస్తూ వివిధ వర్ణశోభితమై రమణీయంగా కనపడుతున్నది. ఎటు చూసినా ఎత్తైన చెట్లు, సాల, తాళ, తమాల, పనస, ఆమ్ర, నివార, తిమిస, పున్నాగ, చందన, స్పందన, నీప, పార్నాస, లికుచ, ధవ, అశ్వకర్ణ, ఖాదిర, సామి, కింశుక, పాటల వృక్షాలు కనపడుతూ ఉన్నాయి. అందంగా మెలికలు తిరుగుతూ చక్రవాక పక్షుల చేత శోభితమై ఉన్న గోదావరీ నదిని చూడగానే రాముడి మదిలో ఉత్సాహం ఉరకలేసింది. ఒక చక్కని ఎత్తైన ప్రదేశం ఎంచుకొని, లక్ష్మణ, ఈ ప్రదేశం చాలా బాగున్నది, ఇక్కడ పర్ణశాల నిర్మించుకుందాం అని పలికాడు. వెంటనే లక్ష్మణుడు ఆ ప్రాంతంలో మట్టిని బాగా ఎత్తు చేశాడు. మంచి దృఢమైన స్తంభాలు తీసుకుని వచ్చి నిలిపాడు. పొడవైన వెదుళ్లతో వెన్నుబద్ద ఏర్పాటు చేశాడు. జమ్మి కొమ్మలు తెచ్చి పరచి చాలా గట్టిగా కట్లు కట్టాడు. దానిమీద రెల్లుగడ్డి, దర్భలు, ఆకులు వేసి కప్పేశాడు. లోపటి నేలను చదును చేశాడు. ఆ పర్ణశాల చూడడానికి అందంగా విశాలంగా ఉన్నది. రాముడి కోసం చాలా అందంగా తీర్చిదిద్దాడు లక్ష్మణుడు. అక్కడ దేవతా పూజలు చేసి నివసించడానికి సిద్ధమైన పర్ణశాల రాముడికి చూపాడు. ఆ పర్ణశాల చూడగానే ఆనందభరితుడై గట్టిగా తమ్ముణ్ణి కౌగిలించుకుని, లక్ష్మణ, నాన్నలేని లోటు నీవు తీరుస్తున్నావు. నా తండ్రి నీ రూపంలో మరల కనపడుతున్నాడు నాకు అని పలికాడు. ఆ పర్ణశాలలో సీతాసమేతుడై లక్ష్మణుడు సేవ చేస్తూ ఉండగా స్వర్గంలో దేవేంద్రుడు నివసించినట్లుగా కొంతకాలం నివసించాడు రామచంద్రుడు. పంచవటీతట సుస్థిత రాముడు ఆనందంగా కాలము వెళ్ళదీస్తున్నాడు. రోజులు వారాలు గడుస్తున్నాయి, నెలలు మారుతున్నాయి, ఋతువులు దొర్లుతున్నాయి. రాముడికి ఇష్టమైన హేమంతం రానే వచ్చింది. ప్రకృతి రామణీయకత మనస్సుకు ఆహ్లాదకరంగా ఉంది. ఒకనాటి రాత్రి గడిచి తెల్లవారింది. స్నానానికి గోదావరీ తీరానికి వెళ్ళాడు రాముడు. ఆయన వెంట సీతమ్మ, చేతిలో కలశముతో లక్ష్మణుడు కూడా వెళ్ళారు. మంచు పడుతూ ఉన్నది. శరీరాలు బిరుసెక్కిపోయి వేడి పుట్టించే అగ్ని కోసం వెతుక్కునే కాలమది. నీళ్లు ముట్టుకుంటే చేతులు జిల్లుమంటున్నాయి. సూర్యుడు ఎక్కువగా దక్షిణ దిక్కునే ఉంటున్నాడు. ఉత్తర దిక్కు తిలకము లేని స్త్రీ వలె ప్రకాశించటం లేదు. జనమంతా సూర్యోదయం కోసము, ఆయన కిరణస్పర్శ కోసము ఎదురు చూస్తున్నారు.
నీడలు నీళ్లు భరించలేకపోతున్నారు. పడమర దిక్కు నుండి చల్లటి గాలులు వీస్తున్నాయి. వరిచేలు బంగారు రంగును సంతరించుకున్నాయి. ఎండ కాస్త ఎర్రగా కాస్త తెల్లగా ఉన్నది. పచ్చిక బయళ్ల మీద మంచు బిందువులు పడి సూర్యకాంతికి ప్రతిఫలించి వజ్రాల రాసులలాగా మెరుస్తున్నాయి. ఏనుగులకు దాహం వేసి నీటి దగ్గరకు వెళ్ళి తొండము నీటికి ఆనించి మరల వెనకకు లాగేసుకుంటున్నాయి. పిరికివాడు ఏ విధంగా యుద్ధరంగానికి దూరంగా ఉంటాడో ఆ విధంగా నీటి పక్షులు నదిలోకి వెళ్లకుండా దూరంగా ఒడ్డునే కాలక్షేపం చేస్తున్నాయి. ప్రకృతి సొగసులు చూస్తూ అడుగులు వేస్తున్నాడు రాముడు. ఆ సమయంలో లక్ష్మణుడికి భరతుడు గుర్తుకు వచ్చాడు. ఇంత తెల్లవారుజామున ఈ చలిలో భరతుడు స్నానమెలా చేస్తున్నాడో కదా. అతడు సుకుమారుడు, సుఖాలకు అలవాటు పడ్డవాడు. నీవు అడవులకు వచ్చావు, నిన్ను అనుసరిస్తూ ఆయన అక్కడ నియమనిష్టలతో తాపస జీవనం గడుపుతున్నాడు. మానవులు తండ్రి స్వభావాన్ని అనుకరించరు, తల్లి స్వభావాన్ని అనుసరిస్తారు. కానీ భరతుని విషయంలో అలా జరగలేదు. తల్లి స్వభావాన్ని అనుకరించలేదు. అక్కడ భరతుడు, ఇక్కడ మనము. ఇందరి కష్టాలకు కారణమైన స్వభావము కైకమ్మకు ఎక్కడ నుండి వచ్చినది? ధర్మాత్ముడైన భర్త, రుజువర్తనుడు అయిన కొడుకును కలిగిన స్త్రీ అలా ఎందుకు ప్రవర్తించిందో కదా. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.